ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ శుభోదయం. మీ అందరికీ ఒక చిన్న విజ్ఞప్తి ఏంటంటే, మనం పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ కార్యాలయాల్లోన, పాఠశాలల్లోన ప్రస్తుతం వర్షాకాలం కాబట్టి మీ పుట్టినరోజులకో, పిల్లల పుట్టినరోజులకో ఏదో ఒక సందర్భాన్ని పురస్కరించుకొని మంచి పళ్ళును కాసే మొక్కలు నాటి మన పాఠశాలన్నింటినీ కూడాను హరితవనంగా, ఒక నందనవనంగా ప్రభుత్వ కార్యాలయాన్ని మార్చడానికి ఒక అవకాశం వచ్చింది. అందులో భాగంగా ముందుగా నేనైతే అదే పనిలో ఉన్నాను. మీకు ఆ వీడియో కూడా రేపు చూపిస్తాను వీలైనంత వరకు. ఎందుకంటే మనం చేతల్లో చూపిస్తే ప్రజలు కూడా ఆటోమేటిక్గా మనల్ని ఖచ్చితంగా ఫాలో అవుతారు. ఈరోజు మనం నాటిన మొక్క, పెంచిన మొక్క, కాబోయే వృక్షం ఏదైనా కానీ మనకి పళ్ళనిస్తూ, నీడనిస్తూ, కలపనిస్తూ, ఆక్సిజన్ ఇస్తూ, అలాగే వర్షాన్ని ఇస్తూ, అలాగే మరి వర్షం కురిస్తే మనకేం జరుగుతుంది? కాలువలు, అలాగే ఆ కాలువల ద్వారా అటు వ్యవసాయానికి సాగునీరు, తాగునీరు అందుతుంది, భూగర్భ జలాలు పెరుగుతాయి, అన్ని రకాల కూడా ఇది అత్యుత్తమమైనది. అలాగే మన పుట్టినరోజులకి ఆల్రెడీ మనం ఈ మొక్కలు ఇచ్చి పుచ్చుకోవడానికి చూస్తున్నాం. కానీ మనకు అవకాశం ఉంది. ఎందుకంటే మనం మినిమం ఐదు సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు అక్కడ పనిచేస్తాం. ఉద్యోగులు అయితే ఐదు సంవత్సరాలు, ఉపాధ్యాయులు అయితే ఎనిమిది సంవత్సరాలు సాధారణంగా పనిచేసే సంవత్సరాలు. ఎనిమిది సంవత్సరాల్లో మనకు అద్భుతమైనటువంటి మొక్కలు, చెట్లు నాటే అవకాశం మనకి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా అది సద్వినియోగం చేసుకుందాం. ఎందుకంటే నేను చేసి చూపిస్తాను, చూద్దాం ఎన్ని మొక్కలు పుడుస్తానో, ఎన్ని మొక్కలు పెరుగుతాయో, రేపు భవి భావితరాలకి అవి ఏ విధంగా ఉపయోగపడతాయో కూడా ఒక ప్రయత్నంలో భాగంగా నేను ప్రయత్నం చేస్తున్నాను. మీరు కూడా అవకాశం ఉంటే పిల్లలకి ఇదొక భవిష్యత్తు సంపదగా, ఒక మంచి ఆలోచన విధంగా మార్చేలా చేద్దాం అవకాశం ఉంటే. మరి ఎందుకంటే మనకి మంచి మంచి చెట్లు, జీడి చెట్లు కానీ, మామిడి చెట్లు కానీ, లేదంటే నీడనిచ్చే మనకి బాదం చెట్లు కానీ, వేప చెట్లు కానీ. మా పాఠశాల ఒక మర్రి చెట్టు ఉంది. సుమారు రెండు వేల మంది ప్రేయర్ చేస్తే సరిపోతుంది. ఐదు వందల మంది అయితే ఇంక ముప్పావు మిగిలిపోతుంది. ఏ మహానుభావుడు ఉడిచాడు ఆ వృక్షమే ఈరోజు ఒక మా పాఠశాల ఉన్నతమైనటువంటి ఆహ్లాదకరమైన వాతావరణంలో పనిచేయడానికి చాలా హ్యాపీగా ఉంటుంది. మరి ఈ స్ఫూర్తితోనే మన పాఠశాల మాకు ఎనిమిది ఎకరాలు, మొత్తం గ్రౌండ్ ఒక నాలుగు ఎకరాలు ఉంటుంది. అందులో మ్యాక్సిమం సాధ్యమైనంత వరకు మా పాఠశాల ఉపాధ్యాయులు అందరూ కూడా, మా పిల్లలు కూడా పుట్టినరోజులకి తన తలో మొక్క తీసుకొచ్చి పెడుతున్నారు. చూద్దాం ఎన్ని మొక్కలు అవుతాయి. కానీ ప్రయత్నంలో ఓడిపోకూడదని మొదలుపెట్టాము. అది ఇదే కొత్త విషయం కాదు, చాలా పాఠశాలలో చేస్తున్నదే కాదు, ప్రభుత్వ కార్యాలయాల్లోన అలాగే మన పాఠశాలను ఒక ఉద్యమంగా సాగాలన్నదే ఇది నా యొక్క పిలుపు. The లీడర్గా ఈరోజు సమాజానికి ఒక మంచి సేవ చేయాలన్న ఆలోచనతో వచ్చినట్టు పిలుపు. ఈ పిలుపుని అందుకొని కనీసం కొంతమంది అయినా సరే ఈ మొక్కలు నాటే కార్యక్రమానికి ఎక్కడికో వెళ్ళి మీ ఇంట్లో ఒక మొక్క చూడండి, మీ పాఠశాలలో ఒక మొక్క చూడండి, మీ కార్యాలయంలో ఒక మొక్క చూడండి చాలు. ఎన్ని పెరుగుతాయో ఎన్ని చచ్చిపోతాయో తర్వాత, కానీ పది మొక్కలు ఉడిస్తే కనీసం ఒకటి రెండు అయినా కనీసం పెరుగుతాయి. దానికి మొక్కని నాటడం ఎంత గొప్ప విషయమో, దానికి రోజు నీళ్లు పోసి అవసరమైతే మాన్యూర్ వేసి అది పెద్దదయ్యేలా చేయాల్సిన బాధ్యత కూడా మనది. అందుకే ఎనిమిది సంవత్సరాలు మనం పనిచేస్తుంది, ఐదు సంవత్సరాలు పనిచేస్తాం కాబట్టి ఆ ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్గా తీసుకొని మనం చేయాలని మీ అందరికీ పిలుపునిస్తూ, ఖచ్చితంగా మీరు ఫాలో అవుతారని నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే నేను చేసి చూపిస్తాను. రేపు ఆ వీడియో కొన్ని మొక్కలు, ఔషధ మొక్కలు కానీ ఫల మొక్కలు కానీ ఏవైనా కానీ నీడనిచ్చేవి కానీ ఏదో విధంగా వేసే మొక్కలు మీకు నేను నాటినవి, మా వాళ్ళు నాటినవి, మా పిల్లలు నాటినవి చూపిస్తాను. అలాగే మీరు కూడా ఈ ప్రయత్నంలో భాగంగా చేయూతను అందించాలని, తద్వారా సమాజానికి పర్యావరణ పరిరక్షణలో మనం కూడా ఒక చేయి వేద్దాం. Thank you very much.